శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈరోజు వ్యాస పౌర్ణిమ సందర్భంగా పామిడి అనగా ఆత్రేయ పాదుకా క్షేత్రం నందు దత్తాత్రేయునికి అనగా మాతకు విశేష పూజలన్నీ జరగడం జరిగింది. అదేవిధంగా మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమంలో దాదాపుగా 600 నుండి 700 మంది పైన వచ్చేసి ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి అందరినీ పూజలు చేయించడం జరిగింది. ముఖ్యంగా వ్యాస పౌర్ణిమ అంటే గురు పౌర్ణిమ. గురువు అంటే దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క గురువుగా అవతరించి ఆయన మనకందరికీ కూడా దివ్య సందేశాన్ని అందించడం జరిగింది. అందులో భాగంగా దత్తాత్రేయ అంశనే వ్యాసుడు. కృత, త్రేత, ద్వాపర యుగాల్లో కూడా వ్యాసుని అవతారంలో దత్తాత్రేయుడు వేదాలైతేనేమి, పురాణాలైతేనేమి, మహాభారతం అయితేనేమి, ఇలాంటివన్నీ కూడా వ్యాసుని రూపంలో వచ్చి గురువు ఇవన్నీ చేయించడం జరిగింది. అందులో భాగంగానే వ్యాసుని యొక్క అవతారాన్ని ప్రస్తుత యుగంలో మనం అదేవిధంగా దత్తాత్రేయ అంశంలో ఉన్న గణపతి సచ్చిదానంద స్వామీజీ అయితేనేమి, గతంలో శంకరాచార్యుడు అయితేనేమి, మధ్వాచార్యులు అయితేనేమి, రామానుజాచార్యులు అయితేనేమి, శ్రీపాదవల్లభుడు అయితేనేమి, వీళ్ళందరూ కూడా దత్తాత్రేయుని అంశంలో వచ్చి ఈ యొక్క దేశాన్ని మనల్ని ఉద్ధరించడానికి రావడం జరిగింది. కనుక ఈ పౌర్ణమిని వ్యాస పౌర్ణమి సందర్భంగా మనం దత్తుని సేవిస్తే వ్యాసుని సేవించినట్టే. ఎందుకు చెప్తున్నానంటే వ్యాసుడు నిత్య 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 అనునిత్యం ఎప్పుడు కూడా ఏ యుగానికైనా పనికొచ్చే వేదాలని అతను అవతరింపజేయడం జరిగింది ఈ లోకానికి. ఈ వేదాలన్నీ కూడా దత్తుని పాదాల దగ్గర ఎప్పుడు ఉంటాయి. అంటే దత్త అంశంలో వచ్చిన వ్యాసుడు ఈ విధంగా తయారు చేసి దత్తుడే మనందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా గణపతి సచ్చిదానంద స్వామీజీ ఇక్కడ ప్రతిష్ఠ చేసిన ఈ దేవాలయం నందు ప్రతి నెల కూడా పౌర్ణమి రోజునైతేనేమి, అదేవిధంగా పౌర్ణమి తర్వాత అష్టమి రోజున అనఘాష్టమి అంటాము. ఆ రోజున అనఘాష్టమి వ్రతం చేయడం జరుగుతుంది. ఇక్కడ పేద మహిళలందరికీ కూడా ఇళ్లలో వ్రతాలు చేసుకోవాలంటే వేల రూపాయల రూపాయలు ఖర్చు అవుతాయి కాబట్టి ఉచితంగా దేవాలయం నందు అనగా వ్రతం చేస్తాం. అందరితో కూడా ఆ వ్రతం చేయించమని చెప్పాడు. ఆ రోజు కూడా అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. నిరంతరం ఈ గురు పౌర్ణిమ సందర్భంగానే అనేది లేకుండా దేవాలయం నందు నిరంతరం దత్తునికి పూజలు నిర్విఘ్నంగా జరుగుతా చేస్తా పోతున్నాం. ఈ సందర్భంగా తెలియదు.
అలాగే ఈ యొక్క గురు పౌర్ణమి సందర్భంగా కీర్తిశేషులు రఘునాథ్ రెడ్డి గారి సతీమణి భారతి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం సేవా భాగ్యాన్ని కల్పించుకుంది. ఇక్కడెక్కడ ఈ దేవాలయంలో ఎవరు ఏం చేసినా సేవనే తప్ప దానం అనే ప్రసక్తి ఇక్కడ ఉండదు. ఈ దేవాలయంలో దత్తునికి ఎవరు చేసుకున్నా సేవే. మనం సేవ చేసుకుంటే అతను మన వెంట ఎప్పుడూ ఉంటాడు. ఇది స్వామీజీ వారి దివ్య సందేశం. అదే సందేశం ప్రకారం మేమందరూ కూడా నడుచుకుంటున్నాము.